Hello all of you, welcome to my channel. ఈరోజు వచ్చేసి మన టాపిక్ వచ్చి money saving గురించి అండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సేవింగ్స్ అనమాట. కొంతమంది ఏంటి అని అంటే మనీని ఒక చిన్న హుండీలో దాచుకుంటూ ఉంటారు. దానివల్ల పెద్ద ప్రయోజనం అయితే ఏమీ ఉండదండి. ఎందుకు అని అంటే మనం వేసిన 100 రూపీస్ 100 లాగే ఉంటుంది, 10 రూపీస్ 10 లాగే ఉంటుంది. దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. కానీ మనం సేవ్ చేసే ప్రతి రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ మోడ్లోనే వెళ్ళాలి. అంటే పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుంది. లేదా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయాలి. అది డిజిటల్ గోల్డ్ అయినా కానివ్వండి, లేదా ఆర్నమెంట్ కానివ్వండి, లేదా కాయిన్ కానివ్వండి, లేదా ఒక స్కీమ్ కానీ ఏదైనా సరే ఒక గోల్డ్ రూపంలో కానీ, లేదా మనము పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ రూపంలో కానీ, లేదా మ్యూచువల్ ఫండ్స్ అని ఏవేవో ఉన్నాయి. బట్ అవి ఏంటి అంటే ఈ మ్యూచువల్ ఫండ్స్ అన్నీ రిస్క్ కాబట్టి మనం ఆడవాళ్ళమి అంటే లేడీస్ చక్కగా పొదుపు చేసుకునే దేంట్లో అని అంటే పోస్ట్ ఆఫీస్లో అయితే బెస్ట్ అండి. రిస్క్ ఫ్రీ. మనము చిన్న చిన్న సేవింగ్స్ కూడా చాలా హ్యాపీగా చేసుకొని హై రిటర్న్స్ అయితే తీసుకోవచ్చు, లేదా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకు అని అంటే లేడీస్ని చాలా కష్టపడి రూపాయి రూపాయి దాచుకుంటాము, ప్రతి దాంట్లో సేవ్ చేసుకొని మనం ఆ మనీ అనేది దాచుకుంటాము. ఆ దాచుకున్న మనీ డబుల్ అయితేనే కదా మనం దాచుకున్న మనీకి ఒక న్యాయం చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి మనం ఏంటి అని అంటే మనం దాచుకున్న ప్రతి రూపాయిని కూడా ఇన్వెస్ట్మెంట్ మోడ్లో మనం పోస్ట్ ఆఫీస్లో కానీ లేదా గోల్డ్ రూపంలో కానీ మనం సేవ్ చేసుకున్నట్లయితే మనం దాచిన ప్రతి రూపాయి కూడా మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాము. మ్యాక్సిమం ఏంటి అని అంటే హుండీ సేవింగ్స్ అనేది అవాయిడ్ చేసుకొని మనము వీలైనంత వరకు post office savings, different types of schemes లేదా different types of gold schemes మీద మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఇన్ఫర్మేషన్ మీకు కొంచెమైనా యూజ్ అయ్యి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you so much.